మనిషిలో రాక్షస లక్షణం బయటపడితే కన్న తండ్రి, తల్లి, చెల్లి ఎవరూ కనిపించరు. అతని రాక్షస క్రీడకు ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎవరూ బయటకు రారు. అంతేకాదు, కనీసం వాణ్ణి చూడ్డానికి కూడా భయపడతారు. అతన్ని మనుషులు తిరిగే క్రూర జంతువు అంటే కరెక్ట్గా సరిపోతుంది. కానీ అంతటి క్రూరత్వ లక్షణాలున్న కొడుకు కావడంతో కన్న తల్లిదండ్రులు మాత్రం మాతృత్వాన్ని చంపుకోలేరేమో. తండ్రి కష్టపడినంత కాలం అతను కూలీ నాలీ చేసి కూడబెట్టిన డబ్బులు ఖర్చు పెడుతూ జల్సా చేశాడు. అతడి వయసు అయ్యి పనిచేయని పరిస్థితిలో గుప్పెడు మెతుకులు పెట్టేవారే లేరు. చివరకు ప్రభుత్వం ఇచ్చే pension మూడు వేలు కోసం తండ్రిని చావబాది ఆ డబ్బులు తీసుకుపోతుంటాడు. అయినా కన్న కొడుకేగా అంటాడు ఆ తండ్రి. కన్న ప్రేమ అలాంటిది. ఆ కొడుకుని రాక్షసుడు అనాలా, క్రూర మృగం అనాలా, మానవత్వం అంటే తెలియని మనిషి జాతి అనాలా? ఏమని చెప్పినా తక్కువే. అలాంటి మానవ మృగం తండ్రిని చావబాది తల పగలగొట్టి కాలు విరక్కొట్టి రోడ్డుపై పడేశాడు. తాడేపల్లిలోని బ్రహ్మానందపురంలో జరిగిన సంఘటన చూస్తే సభ్య సమాజం తలదించుకోవాల్సింది. జరిగిన సంఘటనపై ప్రత్యక్షంగా చూసి స్పందించిన Deeksha Media స్పాట్ కథనం. నేను Shanti, welcome to Deeksha Media. ఉదయం పదకొండు గంటలు దీక్షా మీడియాకు ఫోన్. బిజీగా ఉండి ఎత్తకపోవడంతో మళ్లీ ఫోన్. ఫోన్ ఎత్తగానే అవతల నుంచి ఏడుపు, భయం, ఆందోళన. ఎవరమ్మా, ఏం జరిగింది, నీవెవరువు అంటూ Deeksha Media అడిగింది. సార్, నేను మీకు తెలుసు, అంగన్వాడీ కార్యకర్తను. మేము ధర్నా చేసినప్పుడు మీరు మా సమస్యలను మీ మీడియాలో చూపారు. అంగన్వాడీలపై మీరు మా వాయిస్తో చేసిన కథనానికి చాలామంది అధికారులు సైతం స్పందించారు. ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీకు ఫోన్ చేయొచ్చని మీ నెంబర్ దాచుకున్నా, అది ఇప్పుడు అవసరమైంది. మా ఇంటి దగ్గర ఒక దారుణమైన సంఘటన జరిగింది. కన్న కొడుకు ఎనభై సంవత్సరాల వయసున్న తన తండ్రిని నిత్యం కొడుతుంటాడు. మంగళవారం ఉదయం తలపై కర్రతో కొట్టడంతో తీవ్ర రక్తస్రావం. నడవలేని ఆ వృద్ధుణ్ణి రోడ్డుపై పడేశాడు. చుట్టుపక్కల అందరూ అయ్యో అయ్యో అనడమే తప్ప ఎవరూ ఎదురు నిలిచి ప్రశ్నించరు. ఎందుకంటే వాడొక క్రూర జంతువు. నా ప్రాణం ఆగక ఆ వృద్ధుడు మల్లయ్య తనకు మేనమామ కావడంతో రక్తబంధం ఆపుకోలేక మీకు ఫోన్ చేశాను అంటూ ఆమె బోరున విలపించింది.
మరి ఇంకా వాళ్ళు ఆ అబ్బాయి రాక్షసుగా ఉంటాడు. నా పిల్లోడేమో ఇప్పుడు నిన్నేమైనా చేస్తాడమ్మా, నువ్వు ఎందుకు వెళ్ళావు అని అంటున్నాడు.
అంటే ఇప్పుడు పెద్దానికి ఏం జరిగిందమ్మా?
పెద్ద ఆయన్ని కొట్టమేనండి, పింఛను తీసుకొస్తాడు, కొడతాడు, కాళ్ళు ఇరగొట్టాడు.
ఉమ్.
మరి ఎన్ని అంతా డోకుపోయింది. అవన్నీ చూడండి సార్. ఆ అబ్బాయి తాగిపోతే బాగా చూసుకుంటాడు, తాగితే మటుకు ఇట్ట చేస్తాడు. వాళ్ళ తమ్ముడు సామాన్ ఇక్కడ ఉంటే ఆ సామాన్ అన్ని నలగొట్టి నిప్పుల్లో పోసి టీవీ అన్ని పగలగొట్టి మరదల్ని ఎట్టబడితే అట్ట మాట్లాడతాం, ఎర్రోడు అంటారు. అందరినీ అట్టగ చేస్తున్నాడు సార్. ఇప్పుడు నాకైతే టెన్షన్గా ఉంది. ఆ అబ్బాయి కర్ర కత్తులు తీసుకొని వస్తాడు మీదకి. వాళ్ళ భార్యను కూడా అట్టా చేసి హింసించి హింసించి ఆ అమ్మాయి కూడా వెళ్ళింది. ఆ అమ్మాయిని ఇప్పుడు నేను ఫోన్ చేసి మాట్లాడమన్నా మీతో మాట్లాడుద్ది.
కన్న తండ్రిపై కొడుకు దాడి చేసి తల పగలకొట్టి రోడ్డున పడేసిన సంఘటన తాడేపల్లిలో బ్రహ్మానందపురంలో మంగళవారం ఉదయం జరిగింది. విషయం తెలిసిన Deeksha Media అక్కడకు చేరుకుంది. రోడ్డుపై పడిపోయి ఉన్న ఆ వృద్ధుడు మల్లయ్యను చూసిన వారు చలించిపోయారు. ఏం జరిగింది అని అడిగితే ఎవరూ నోరు విప్పడం లేదు. తండ్రిని చావబాదిన కొడుకు మాత్రం ఎంచక్కా గదిలో మందు కొడుతున్నాడు. దీంతో Deeksha Media సిబ్బంది తాడేపల్లి పోలీసులకు వన్ not eight కు ఫోన్ చేసింది. మీడియా అక్కడకు రావడంతో ఒక్కొక్కరు బయటకొచ్చారు. ఏదో విధంగా ధైర్యం తెచ్చుకుని ఆ క్రూర మృగం గురించి చెప్పడం మొదలుపెట్టారు. మల్లయ్యది పెద్ద కుటుంబమే. ఇద్దరు కుమారులు, కూతుళ్ళు ఉన్నారు. భార్య చనిపోవడంతో మల్లయ్య కొడుకు లూత్ రాజ్ దగ్గర ఉంటున్నాడు. మరో కొడుకు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంటారని తెలిపారు. లూత్ రాజుకు వివాహమైంది. ఇతని వేధింపులు తట్టుకోలేక భార్య వెళ్లిపోయినట్లు తెలిపారు. లూతరాజ్ కూలీ పనుల నిమిత్తం వెళ్లి పదిహేను రోజులకు వస్తుంటాడని, చుట్టుపక్కల బంధువులే మల్లయ్యను చూస్తుంటారని తెలిపారు. లూతరాజు వచ్చాడంటే ఆ వీధిలో వాళ్ళందరికీ హడల్. ప్రతిరోజు తాగి తండ్రిని కొడుతూ చుట్టుపక్కల వాళ్ళని తిడుతూ ఉంటాడని తెలిపారు. అతని గురించి అడిగితే చివరకు ఆ వీధిలో ఉన్న మగవాళ్లు కూడా నోరు విప్పలేదంటే అతను ఎలాంటి వాడో అర్థం చేసుకోవచ్చు. Deeksha Media ఫోన్ చేయడంతో తాడేపల్లి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. పరిస్థితిని సమీక్షించారు. కొడుకు లూతురాజును పిలిచి ప్రశ్నించారు. చుట్టుపక్కల వారిని విచారణ చేశారు. వృద్ధుడికి కొడుకు చేత దుస్తులు మార్పించి కూర్చోబెట్టారు. ఇంతవరకు బాగానే ఉంది. ఇక్కడి నుంచే పోలీసులు స్వరం మార్చారు. వృద్ధుడు తానంతట తానే పడిపోయాడని, కొడుకు కొట్టలేదని, తలకు చిన్న దెబ్బ మాత్రమే అంటూ చాలా తేలికగా చెప్పి వెళ్ళిపోతుండటంతో స్థానికులు ఒక్కసారిగా విరుచుకుపడ్డారు. కొడుకు చావబాది రోడ్డుపై పడేశాడు అని ఇంతమంది చెప్తుంటే మీరు ఏమీ లేదని అనడంలో ఉద్దేశం ఏంటి అని పోలీసులను ప్రశ్నించారు. ఎట్టి పరిస్థితుల్లో లూత్రాజ్ను అరెస్టు చేసి జైల్లో పెడితేనే మాకు రక్షణ, లేదంటే మాపై వాడు దాడి చేస్తాడు. ఇలాంటి సంఘటనలు రోజు జరుగుతూనే ఉన్నాయి. అందుకే వాడంటే మేమంతా భయపడేది అనడంతో చేసేది లేక పోలీసులు వెనుతిరిగారు. అప్పటికే మీడియా మొత్తం అక్కడకు చేరడంతో లూత్రాజు గురించి మరిన్ని విషయాలు వెలుగు చూశాయి.
ఇంత జరుగుతుంటే చక్కగా పోలీసుల మధ్య లూత్రాజ్ జారుకున్నాడు. దీని వెనుక పోలీసుల పాత్ర ఉందని అక్కడి వారు నిర్మోహమాటంగా చెప్తున్నారు. చివరకు వన్ not eight వాహనం రావడంతో మల్లయ్యను వాహనంలో ఎక్కించి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం వరకు Deeksha Media పర్యవేక్షణలోనే జరగటం విశేషం. కాగా ఇంత జరిగినా లూత్రాజ్ అంటే భయపడేవారు సైతం బయటకు వచ్చి అతని దుర్మార్గాలను మీడియాకు తెలిపినా పోలీసులు మాత్రం లూత్రాజ్ తండ్రిని బాగా చూసుకుంటాడు, చాలా మంచివాడు, అతను లేకపోతే ఈ వృద్ధుణ్ణి ఎవరు చూస్తారు అంటూ సర్టిఫికెట్ ఇవ్వడమే కాదు, కేసు కూడా నమోదు చేయకపోవటం ఈ సంఘటనలో పెద్ద ట్విస్ట్. That is Tadepalli పోలీసులు అంటున్నారు అక్కడి స్థానికులు.
తీసుకెళ్తామమ్మా, తీసుకెళ్తాం తీసుకెళ్తాం
పారిపోయాడంటగా.
అతన్ని హాస్పిటల్లో చేసి అతని హాస్పిటల్ అమ్మా అరెస్ట్ చేసి చూపిస్తారు.
అసలు ఆ మనిషిని చూస్తే మీకు అర్థం కాలా? ఆ స్థితిలో ఎందుకు ఉంటాడు?
అదే కదా.
బాగా చూస్తే నీట్గా ఉంటాడు మనిషి. చూసుకుంటే ఎగబడుతున్నాడు.
అదేగా
అసలు police వాళ్ళుండి కూడా అట్లా ఎగబడుతున్నాడు అంటే మరి చూసుకో.
ఎగబడుతున్నాడు అంటే, అరే నువ్వేంట్రా ఎగబడుతున్నావు వాళ్ళు గదవట్లా.
నాకు అది నచ్చలేదు. కానిస్టేబుల్ అనేవాళ్ళు కంట్రోల్ చేయాలి. అయ్యా ఇది కరెక్ట్ కాదు, ఇంతమంది ఎందుకు వస్తారు మీరు కరెక్ట్గా చూస్తే? అతను అసలుకి వాళ్ళ ఆడు ముందు మనం ఇట్లా చెప్పేవాళ్ళని నువ్వు కంట్రోల్ చేస్తే వాడికి ఇంకా కాళ్ళు వస్తాయి.
అది.
కొట్టు పెట్టింది వాడేనండి.
ఏం చేద్దు ఏం చేద్దు ఒక్కటే నుంచో
ఏంటంటే వాడు యాదవాడిని, మామూలు యాదవ కాదు. ఏంటంటే వాడు ఏంటంటే కత్తులు గొత్తులు కటార్లు పట్టుకొని గొడ్డలు తీసుకొని ఎంట పడతాడు. అందుకని జనం భయపడి.
వాళ్ళ అక్కనైతే చీర ఊడిపోయినా కూడా వదల్లా, మూడు ముక్కలైంది చెయ్యి. నా పెద్ద కొడుకు చేపించాడు. మళ్ళీ.
ఆయన పేరు మల్లయ్య అండి. ముసలాయన, పెద్ద ఆయన, ఏజ్ బార్డ్ అతను. వాళ్ళ కొడుకులు ఇద్దరు ఉన్నారు. ఇద్దరు కొడుకుల్లో కొడుకు ఏమో ఇటు పశ్చిమ గోదావరి జిల్లాలో ఉంటారు. పెద్ద కొడుకేమో ఇక్కడికి వచ్చేసి మన pension వచ్చే టైంకి కరెక్ట్గా వస్తాడండి. ఆయన్ని కొట్టేసి డబ్బులు తీసుకొని ఆయన కొట్టేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతకుముందు ఆల్రెడీ ఒకసారి కాలు ఇరగొట్టాడు. ఆయన కాలు ఇరిగిపోయి ఉంటుంది చూడండి. కాలు ఇరగొడతా ఇరగొట్టాడు ఒకసారి. మళ్ళీ ఇప్పుడు వచ్చి తలకాయ పగలగొట్టాడు. ఇంకోసారి ఇలాంటివి జరగకుండా పోలీసులు చర్యలు తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి మేము చెప్తున్నామండి. ఊరు పరంగా ఇలాంటివి జరగకుండా ఇంకోసారి మీ మీడియా సోదరులు, పోలీసులు సహాయం చేయాలని చెప్పేసి, పోలీసులు ఏమో ఇందాక వచ్చి అతను ఏం చేయలేదని చెప్పేసి పంపించారు. ఊర్లో అందరికీ తెలుసండి. అందరు చెప్పేది వినకుండా పోలీసులు కూడా అత్యుత్సాహం తీసుకొని మాకు ఇక్కడ ఊర్లో జరుగుతున్న వాటిని గురించి ఏం పట్టించుకోకుండా కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. దాని గురించి కొంచెం యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మర్యాదపూర్వకంగా తెలిసి తెలియజేసుకుంటున్నామండి.
పోలీసుల కనుసన్నల్లోనే అతను అక్కడి నుంచి తప్పించుకోవడాన్ని చూస్తే పోలీసులపై ఖచ్చితంగా అనుమానం వ్యక్తం చేశారు. పైగా అతన్ని అరెస్టు చేస్తే ఆ వృద్ధుణ్ణి ఎవరు చూస్తారు అంటూ చెప్పటం విశేషం. అప్పటికి మల్లయ్యను కొడుకు చూడడని, రోజు మేమే అతనికి భోజనం పెడతామని చెప్పినా పోలీసులు వినకపోవడం వెనుక ఆంతర్యం ఏమిటి? లూతరాజ్కు పోలీసులకు సంబంధం ఏమిటి? పోలీసులే ఇలా చేస్తే ఇలాంటి వృద్ధుల పరిస్థితి ఏమిటి?
ఇగో వీళ్ళు ఒక్క ముద్ద కూడా పెట్టరు వీళ్ళు, అర్థమైందా?
కాదు, వాడిని పట్టుకుపోవటానికి ఏందయ్యా?
వీళ్ళు ఇంత ఇంత ఇస్తున్నారు, రేపు పొద్దున వాడు జైలుకి వెళ్ళాడు అనుకో, వాడికి అన్నం కూడా పెట్టరు.
వాడికి అన్నం పెట్టే అన్నం పెట్టేది మేమండి.
ఎవరు పెడతారు ఇప్పుడు పాప ఆకలి అంటే ఎవరు పెడతారు?
వాళ్ళ అబ్బాయి పెట్టడు, అన్నం పెట్టేది మేము,
ఆ ఇళ్ళలో వాళ్ళే పెడుతున్నారు.
ఇళ్ళ పక్కన వాళ్ళు పెట్టేది. వాళ్ళు
పోలీసులు పెడతారండి అన్నం? పోలీసులు పెడతారా అన్నం?
పోలీసులు పెట్టడం కాదండి, ఆకలి అంటే మరి తీసుకొచ్చి పెట్ట ఏం చేస్తారు?
వన్ not eight అన్న, అమ్మ వన్ not eight వస్తామని చెప్పింది ఏమన్నారు?
రోజు కొడుతున్నా అంటగా.
ఆకలి ఆకలి అన్నాడు, మేము తీసుకొచ్చి పెట్టాము.
మేము పెట్టమా? మీడియా వాళ్ళు పెట్టరా?
సార్ చేయండి,
ముందుకు రండి.
అదిగోండి అదిగోండి.
సర్లే వాడిని తీసుకు.
మీడియా అంతా ఇక్కడనే ఉంది. ఇంతమంది చెప్తున్నాం, అయినా ఏమీ లేదు. వృద్ధుడే పడిపోయాడు అనడంలో ఆంతర్యం ఏమిటో పోలీసులకే తెలియాలి. ఇప్పటికైనా ఈ సంఘటనపై పోలీస్ అధికారులు స్పందించాల్సిన అవసరం ఉందని, అతనిని అరెస్టు చేయకపోతే మాకు ప్రాణహాని ఉందని, ఏదైనా జరిగితే అందుకు పోలీసులే బాధ్యత వహించాల్సి ఉంటుందని అక్కడి వారు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.